HK public వాయిస్కి స్వాగతం.
మాది చెంగారెడ్డిపల్లి.
ఆ.
మేము ఎరుకులోళ్ళము. ఈ పక్క పంచాయతీ రోడ్లో మమ్మల్ని మేము నడవకూడదంట అని, నడవకూడదు అని చెప్పి ఆ అమ్మాయి గోడ, మేము గేటు పెట్టిన గోడని మూసేసి గోడ కట్టేసింది.
పంచాయతీ రోడ్లో
ఈ పక్క మేము నడవకూడదంట, ఎరుకులోళ్ళు నడవకూడదు, అసలు మీరు తక్కువ జాతాలు ఈ పక్క నడవకూడదు అని చెప్పి మాట్లాడుతూ ఉంది.
ఎరుకులో
ఇప్పుడు ఆడ మీరు గేటు పెట్టిన దానికి గోడ కట్టింది కదా, అక్కడ పంచాయతీ రోడ్డు ఉందా?
గవర్నమెంట్ వేసిన రోడ్డే ఉంది, మా గోడ కానుకొనే ఉంది.
ఎన్ని ఇండ్లు ఉన్నాయమ్మా? ఆ రోడ్డు పక్కన ఎన్ని ఇండ్లు ఉన్నాయా?
12 ఉంటాయి, 4-5 ఇండ్లు ఉన్నాయి, 4-5 ఇండ్లు ఉన్నాయి.
ఆహా! అంటే వాళ్ళు
వాళ్ళందరూ నడవచ్చు, మేము నడవకూడదు ఆ పక్క.
ఆహా!
మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాం ఇది అని అంటే, డబ్బులు పెట్టి కొనుక్కున్నావు బాగానే ఉంది, పంచాయతీ రోడ్డు ఎందుకు వేయించావు అక్కడ?
ఆ! హ్మ్. ఆ! అక్కడ స్థలం లేదు. పంచాయతీ రోడ్డుంది.
పంచాయతీ రోడ్డే ఉంది, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, మిగతాది రోడ్డుకి వదులుకున్నారో ఏం చేసినారు, గవర్నమెంట్ రోడ్డు అది.
ఆ! హ్మ్. ఆ!
మేము ఆ పక్క మాకు పరిస్థితులు బాగాలేక మేము రోడ్డు ఆ పక్క పెట్టుకున్నాం.
ఎప్పటి నుంచి అది రోడ్డుగా ఉందమ్మా?
ఇప్పుడు దగ్గర దగ్గర 6 ఏళ్ళు 7 ఏళ్ళుగా ఉంది.
మూడు తరాలుగా రోడ్డు దారి అది.
3 తరాలు అంటే మేము నడిచినప్పటికి 3 తరాలు, మా అత్త, మా అత్తోళ్ళు అత్తోళ్ళు ఉన్నప్పటి నుంచి ఉంది రోడ్డు.
ఆ! హ్మ్.
వాళ్ళు 5 ఏళ్ళు అయింది కట్టుకొని ఆడికొచ్చి, ఇప్పుడు వచ్చి ఆమె వచ్చి దబాయిస్తా ఉంది మమ్మల్ని ఆ పక్క.
ఆ! సిమెంట్ రోడ్డేసి 6 ఏండ్లయింది.
6 ఏండ్లు అయింది.
ఆ!
పోయినసారి తెలుగుదేశంలో ఉండేటప్పుడు వేసిన రోడ్డు అది వేసినారు.
ఆ!
ఆ పెద్ద మనిషి కూడా వచ్చి చెప్తున్నాడు, వాళ్ళు ఎప్పటి నుంచో ఉంది దారి, నువ్వు అవన్నీ రోడ్లో నడిచే దాని మీద నువ్వు మాట్లాడకూడదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే కూడా, ఊర్లో పెద్ద ధనన్న అనేసి ఆయన వచ్చి చెప్తా ఉంటే కూడా, నీ రోడ్డు అయితే నువ్వు నెత్తిన పెట్టుకోంబు, నా స్థలం నాకు కావాలని మాట్లాడుతూ ఉంది.
హ్మ్. హ్మ్. ఎవరు చెప్పింది ఆ మాట? హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా ఎన్నోసార్లు చెప్పినాడు, సర్దుకోని పోమ్మా, రోడ్డు కదా అది, వాళ్ళు నడుస్తారు, నువ్వేంది అడిగేదంటే, నువ్వు ఇంతటికన్నా రాని, ఎంతన్నా అవని, నేను వదలనిది అని మాట్లాడతాను.
హ్మ్. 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 హ్మ్.
బల్జోళ్ళు, ఆ పాప పేరు బాను,
హ్మ్. హ్మ్. వాళ్ళ ఇంటాయన పేరు?
వాళ్ళ ఇంట్లో ఆయన పేరు కుమారు.
అతనేం పని చేస్తాడు?
ఆ అబ్బాయి ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినాను.
ఎన్నో తేదీ ఇచ్చావమ్మా?
ఇచ్చి అయిపోయింది, 6 రోజులు 7 రోజులు అయిపోయింది ఇచ్చిన.
ఆ!
వాళ్ళు ఏమంటే
ఆ!
మాకు తెలియదు అది, మీరు స్థలం గురించి కొట్లాడుతుంటే వాళ్ళు వచ్చి కొలత
ఎవరికి ఇచ్చావు రేణిగుంట పోలీస్ స్టేషన్లో?
సి
రేణిగుంట సిఏ మాట్లాడిన ఆ సారే మాట్లాడినారు.
ఆ,
ఆ సారేమంటే, అమ్మ రెవెన్యూకి సంబంధించింది అమ్మ అది, మేము కావాలంటే మీకు రిక్వెస్ట్ చేస్తాము, మీరు పోయి చలానా కట్టేసి ప్రొటెక్షన్కి మేము వస్తాము, మీరు పోయి అది కొలత వేయించుకోండి అనేసి అన్నారు సార్ మాతో.
ఆ, ఉమ్, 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 ఆ,
పంచాయతీ రోడ్డుకి ఏం సార్ రోడ్డు?
పంచాయతీ రోడ్డు, ఆ రోడ్డుకి అంటే స్థలం గురించి అనుకున్నారేమో సార్ వాళ్ళు, అయితే నాకు తెలియదు.
ఆ, ఉమ్,
ఇది చెప్పింది, మేము చెప్పాము.
ఉమ్,
చెప్తే మీరు ఆడికి పోండమ్మా మేము మాట్లాడతాము అనేసి అన్నారు.
ఉమ్. సరే, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? మీకు ఏం న్యాయం చేయాలనుకుంటున్నారు?
మాకు ఆ పక్క దారి కావాలి.
ఆ,
ఆ పాప వలరగా మాట్లాడుతా ఉంది, అట్లా మాట్లాడకూడదు.
ఆ, ఉమ్.
అది
ఏమని వల్గర్గా మాట్లాడుతున్నా?
మీ ఇంటికి చాలా మంది వస్తూ ఉండారు ఈ పక్క నుంచి, ఈ పక్క పోకూడదు, రాకూడదు, మీరైతే ఈ పక్క రాకూడదు, ఇది మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, వాళ్ళ తమ్ముడు వాళ్ళైతే మీరు నాశనం అయిపోతారు, మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, మీరు ఇటు మాట్లాడుతూ ఉండారు, మీరు నాశనం అయిపోతారు, మా గోష్ఠ మీకు తగలుతుందని సాపిస్తూ ఉండారు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అది
ఉమ్. ఎన్ని రోజులు అయిందమ్మా మీరు గేటు పెట్టింది? ఎన్ని రోజులు అయింది వాళ్ళకు?
వారం అయింది. పోయిన శనివారం పెట్టాము.
ఆహా. ఉమ్,
అప్పుడు మేము పెట్టడం వెంటనే గోడ కట్టేసింది. ఆ పక్క నడవకూడదు, మీ స్థలంలో మీరు పెట్టుకున్నారు, మా స్థలంలో నేను గోడ కడతాను, మీరు ఈ పక్క రాకూడదని గోడ కట్టేసింది.
ఉమ్. గోడ కట్టేటప్పుడు నువ్వేమన్నా ఆపావా?
అరిచాను, కొట్లాడినాము.
ఏమని?
కొట్లాడితే మా గేట్ కానిచ్చేసి వరకు హైట్ వరకు 5 వరుసలు 6 వరుసలు గోడ కట్టేసి మేము దిగే టైం అక్కడికి మాత్రం 3 వరుసలు పెట్టి ఆపేసినాం.
ఉమ్,
ఆ ఒక్కరు ఆపిచ్చినాం. ఇది తేలిని మళ్ళీ నువ్వు కట్టుకుందువు, మాదైతే మాకిస్తూ నీదైతే నువ్వు ఎత్తుకుందువు అని చెప్పి ఆపిచ్చినాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి కూడా ఇప్పుడు అడ్డుగా బండ్లు, స్కూటర్లు, ఆటోలు అవన్నీ ఎత్తుకొచ్చి ఆ గేటుకి ఎదురుగా పెడతా ఉండారు.
ఆటోలు ఆటోలు
ఉమ్,
మేము అటు న్యాయంగా పోవాలనుకుని అప్పటికి నేను వాళ్ళ ఇంటి ముందర నేను పెట్టలేదు, గోడకి పక్క పెట్టుకున్నాను నేను దారి.
ఉమ్,
దానికి కూడా నువ్వు అసలు ఈ పక్క నడవద్దు, ఈ
రోడ్డులో
ఉమ్,
స్థలం నాది, ఇప్పుడు మమ్మల్ని అయితే నడవద్దండి, ఇది ఎంతటికన్నా తెగని నేనైతే ఒప్పుకోను, నేను ఈయన మీకు దారి, ఏం చేస్తావు చేసుకోపో అని చెప్తా ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఇట్రా.
దగ్గరికి
అంటే పెట్టి ఉండవు కదా, ఏం దారి సమస్య అని చెప్పి ఎస్టీ సంఘాన్ని దగ్గరికి వచ్చావు కదా.
అవును
ఆ? నన్ను వచ్చి చెప్పారు, ఇట్లా పట్టించుకోవడం లేదు, ఇక్కడ మా నడవని ఇక్కడ గోడ కట్టారని చెప్పి చెప్పావు.
అవును, గవర్నమెంట్ రోడ్డు ఇది.
ఆ,
ఆ రోడ్లో ముందు మాకు ఈ పక్క మేము వచ్చినప్పటి నుంచి అంటే 30 ఏళ్ళు 40 ఏళ్ళుగా ఉంది ఈ దారి.
గట్టిగా చెప్పు. తక్కువ.
మేము ఎస్టీ వాళ్ళం అనేసి మాకు ఈ పక్క నడవద్దని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆ, ఆ. ఏం కులమ్మా నువ్వు?
మేము ఎరుకుల వాళ్ళం, ఎస్టీ వాళ్ళం, ఈ పక్క నడవకూడదంట.
ఎస్టీనా? వాళ్ళు వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఎవరమ్మా?
ఈ ఇంటి వాళ్ళు
ఎవరా? గట్టిగా మాట్లాడు.
ఈ ఇంట్లో భాను అనే ఆమె బల్జోళ్ళు వాళ్ళు ఈ పక్క మమ్మల్ని నడవకూడదని చెప్తా ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళు సపోర్ట్ చేసుకొని వాళ్ళు కూడా వచ్చినారు.
ఆ.
మనం మేమేదో అన్నాము, మీకేం సంబంధం, మేము వీళ్ళతో కదా అమ్మిన ఆయన కదా మీకు, ఆయనతో మేము మాట్లాడుతున్నాము, మీరేం మాట్లాడొద్దంటే వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఏం? ఉమ్,
వీళ్ళు మాత్రం మేము అక్షరం ఈ పక్క నడవనీయము, ఈ దారి, ఈ స్థలం మాది.
ఏమంటారు నడిస్తే ఇది పంచాయతీ రోడ్డు వేస్తే కదా?
కాదు, వాళ్ళు వేసుకున్నారు అంటా అన్నారు. మేము ఈ ఊర్లో పెద్దగా ఉండే ఆయన, నేను వేసినాను ఆ రోడ్డు, మేము వేసినాం ఆ రోడ్డు, మీరేమంటే
మా కళ్ళ.
మేము వేసినాం కదా గవర్నమెంట్ రోడ్డు, ఇది రోడ్డు మీద గవర్నమెంట్ రోడ్డు మేము నడవచ్చు అని అంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు.
గట్టిగా చెప్పాలి.
మీరు అసలు ఈ పక్క నడవకూడదు, మా ఇంటి పక్కన నడవకూడదు, ఆ పక్క నుంచి నేను నడవకూడదు.
కనపడుతుంది. వీళ్ళు కూడా వస్తున్నారు.
మీరు ఎస్టీ వాళ్ళు, ఎరుకులోళ్ళు,
ఇక్కడ
ఉన్నా కొంచెం.
తక్కువ జాతి వాళ్ళు,
వాళ్ళ కవర్
వాళ్ళు కూడా తీయరా?
కనపడుతున్నారు.
ఉండేలే రామా దగ్గర.
తక్కువ జాతి వాళ్ళు, మీరు
దగ్గరికి వచ్చి
ఏమన్నారు?
ఆడ
తక్కువ జాతి వాళ్ళు,
అంటే ఏం తక్కువ చేస్తారు అంటే
వెళ్తున్నారు కదా, కనపడుతుంది.
అట్లా కాదు, ఈ నుంచి తీయాలి సందు.
మీరు ఎరుకులోళ్ళు, తక్కువ జాతి వాళ్ళు, తక్కువ జాతి వాళ్ళు, మీరు ఈ పక్క నడవకూడదు, మా వీధుల ముందర మా ఇళ్ళ ముందర నడవకూడదు.
అటు మాట్లాడకుండా ఉన్నా ఒక నిమిషం.
మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాం, మేము
ఏమి తక్కువ జాతి వాళ్ళు అయితే నడవకూడదా?
ఇప్పుడు తక్కువ జాతి వాళ్ళు ఇప్పుడు బస్సులు ఎక్కుతారు, లారీలు ఎక్కుతారు, కార్లు ఎక్కుతూ ఉంటారు.
డబ్బులు పెట్టి కొనుక్కున్నాం.
తక్కువ జాతి వాళ్ళు ఒక కారు ఇచ్చేసి బస్సులు వేరే ఇచ్చినారు. హాస్పిటల్లో 10 మంది పోతారు, 10 మంది అంటే తక్కువ జాతి వాళ్ళు పక్కన పెట్టి ఎక్కువ జాతి వాళ్ళు పక్కన పెడుతున్నారా? ఏం లేదు కదా, రోడ్లు అన్ని జాతులు నడుస్తున్నాయి కదా, ఎందుకని రమాయ?
ఏమో తెలియదు మాకు. అట్ట లేదు, మాది ఈ రోడ్డు, మేమే ఉండాలి, మీరు ఈ పక్క రాకూడదు అని మేము కట్టిన గేటు పెట్టినాక,
అంటే వాళ్ళు వేసుకున్నారా, పంచాయతీ ఆఫీసులు వేసినారా?
పంచాయతీ.
మేము పెట్టినాక 5 నిమిషాలకు ఆ పక్క గోడ కట్టేసినారు. ఇప్పుడు ఆ గోడను మమ్మల్ని ఏం చేయమంటారు? మేము ఎట్ట నడవాలి ఇప్పుడు ఈ పంచాయతీ రోడ్లో?
గోడ కట్టేటప్పుడు అడిగారా మీరు?
మేము నడవకూడదంటే మాకు న్యాయం చేయండి. అడిగినారు, గొడవ వేసినారు.
అది నువ్వు అడిగావా అని?
మీరు అడిగినారా?
మేము అడగల, నేను అడగల ఆ గోడని. మా ఇంటికి ఎదురుగా ఎందుకు కడతాన్నారు అంటే మీరు ఈ పక్కన నడవకూడదని గోడ కడతాను అని చెప్పారు.
దాని ఇక్కడ ఏదో కడతా ఉంటే ఆపడము అన్నీ చేయలే, ఆఫ్ చేశారా?
ఆపు చేసినాం. ఆపక మా ఇంటి ముందర అంత దూరం కట్టుకున్నావు కదా వదిలేసే, మా ఇంటి ముందర మాత్రం కట్టద్దు, మేము ఆ పక్క నడవాలంటే నువ్వు నడవకూడదు, ఇది తేలేంత వరకు నువ్వు కట్టద్దు అని చెప్పి గొడవ వేస్తే ఆ ఒక్కరు ఆపినారు. లేదంటే అది కూడా కట్టేసి ఉంటారు మా గోడకు ఎదురుగా.
ఇప్పుడు మాట్లాడింది ఆయన పేరు ఏదన్నా కదా, ఆయన మాట్లాడిందా వాళ్ళ ఇంటి ఆయన మాట్లాడినాడా ఎవరన్నా?
ఆమె మాట్లాడింది, వాళ్ళ అమ్మ మాట్లాడింది.
ఏం పేరు ఆయమ?
ఆ పాప పేరు భాను, వాళ్ళ అమ్మ పేరు చంగమ్మ.
ఏం పేరు ఆయన? మాట్లాడింది వాళ్ళ అమ్మ మాట్లాడిందా? ఆ పాప వరకే మాట్లాడిందా? ఎవరు మాట్లాడినారు?
వాళ్ళ అమ్మ మాట్లాడింది, వాళ్ళ ఏంది ఆ పాప మాట్లాడింది,
తీయమా, నువ్వు తీయమా,
తీస్తూ వాళ్ళు మాట్లాడింది.
ఆ పాప మాట్లాడింది.
ఉన్నిలేమా.
ఆ స్థలం అమ్మినారు ఈ పక్క రెడ్డి వాళ్ళంట, ఆయన వాళ్ళ భార్య వాళ్ళందరూ మాట్లాడినారు. వాళ్ళ తమ్ముడు వచ్చి గొడవ వేసినాడు, అందరూ మాట్లాడినారు. ఈ పక్క నడవకూడదు, ఈ స్థలం మాది, మీరు నడవకూడదు అని చెప్పి మమ్మల్ని అడ్డగేసి అసలు కట్టనీలేదు ఈ ఒక్కరో మెట్లు. కిందకంటే తిన్నాను మూసేయాలని చెప్తా ఉన్నారు.
బ్లాక్ చేశారు. ఇక్కడ సందులో పోయే వాళ్ళకి కూడా దారి లేకుండా.
దారి లేకుండా మూసేస్తాను.
వాళ్ళ టీమ్ వాళ్ళు పోయే వాళ్ళని అందరూ కవర్ చేయాలి మనం.
ఇక్కడ తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం, అదేవిధంగా తిరుపతి జిల్లా ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం ఇక్కడ చెంగారెడ్డిపల్లి గ్రామం కాడికి శాంతి వాళ్ళ ఇంటికాడికి రావడం జరిగింది. ఇక్కడ దారి సమస్య ఉందని, ఇక్కడ అడ్డుపడి గోడ కట్టేస్తున్నారు, మాకు దారి లేకుండా అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకోసం కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా మండల తహసీల్దారు, అదేవిధంగా రేణిగుంట పోలీసు సిఐ కానీ, డిఎస్పి గారు, ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ గిరిజనులకే కాదు, ఎస్టీలకే కాదు దారి, ఈ పక్క వీధిలో నుంచి చాలామంది ఈ సందు దారిలో వెళ్తున్నారు. మనం చూడొచ్చు.
ఆ దోవకి వ్యవహారాలు అన్నప్పుడు మీరందరూ అడిగితే కదా తెలుస్తుంది.
వీళ్ళకి మా ఉండమా ఉండమా ఉండమా. ఇక్కడ రేణిగుంట మండలము, తిరుపతి జిల్లా, చెంగారెడ్డిపల్లి గ్రామము. ఇక్కడ నీ పేరమ్మా?
శాంతి.
శాంతి. వాళ్ళ ఇంటి ఆయన వచ్చి గోపాలు, ఆయన దేవస్థానంలో జాబ్ చేస్తాడు. ఇక్కడ వాళ్ళు గతము తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఈ దారిలో నడుస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ మన ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం నిన్న రేణిగుంట జిల్లా కార్యదర్శికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి అయిన నా పేరు హరినాథ్, నాకు మా ఇంటికాడికి వచ్చి ఆఫీస్ కాడికి వచ్చి మొరబెట్టుకోవడం జరిగింది. దీన్ని విజిట్ చేసేదానికి వచ్చాము. ఇక్కడ మనం చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ గేటు సంబంధించి వీళ్ళు ఇట్లా వెళ్ళేదానికి పంచాయతీ రోడ్డు వేశారు.
సార్, ఒక్క నిమిషం ఆగండి, నేను మాట్లాడతాను.
7 సంవత్సరాలుగా రోడ్డు వేస్తున్నారు. గతంలో తాత ముత్తాతల కాలం నుంచి కూడా నడిచేవాళ్ళంట.
ఒక్క నిమిషం ఆగండి, నేను మాట్లాడతా, మళ్ళీ మీరు మాట్లాడదురు.
అందుకోసం ఏంటంటే ఈ దారి కావాలని చెప్పి వాళ్ళు ఇక్కడ గోడ ఉన్న దాన్ని గేటు పెట్టుకొని ఇక్కడ నడిచి వెళ్తున్నారు. ఇంతలో ఇక్కడ పక్కన ఉండే ఏం పేరు, భాను అనే ఆయమ ఈ పక్కంట వాళ్ళు ఇక్కడ మా రోడ్లో నడవకూడదని చెప్పి మాట్లాడడము జరిగిందని చెప్పి చెప్తున్నారు.
భాను.
ఇంకా కొంత వీళ్ళు కూడా చెప్పే విషయం ఏంటంటే, మీరు తక్కువ వాళ్ళు, మేము ఇక్కడ ఎక్కువ వాళ్ళము, మీరు అంతా కూడా మా ఇంటి దావన పోకూడదు, నడవకూడదు అనేది మాట్లాడుతున్నారు అనేది ఆయన చెప్తున్నది. ఏంది వాస్తవం అనేది ఈ కాలం ఇప్పుడు అధికారులైనా, అదేవిధంగా జిల్లా కలెక్టర్ అయినా, ఎస్టీ సంఘాలు లీడర్స్ అందరూ కూడా దీన్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఇక్కడ విజిట్ చేసి వాస్తవాలు ఏంది, ఇక్కడ ఈ దారి ఇవ్వడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇక్కడ పక్క వీధి చూసాము, చాలామంది సన్న దారిలోనే వెళ్తున్నారు, వాళ్ళకి కూడా ఇదే దారి, ఇక్కడ దీన్ని కూడా క్లోజింగ్ చేస్తున్నారు. అందుకోసం ఏంటంటే మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం తరఫున జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ అధికారిని, పోలీసు యంత్రాంగాన్ని, అదేవిధంగా మండల తహసీల్దార్ గారిని మేము కోరడం ఏంటంటే, ఇక్కడ గిరిజనులకు కానీ, ఇక్కడ పక్కన ఉన్న వీధిలో వెళ్ళే వాళ్ళకి కానీ.
అయ్యా, ఇన్ని రోజులు మేము దోవలేదు, మీరు దోవలేనప్పుడు మేము పోయినాము.
నువ్వు మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడొద్దు.
ఎన్ని సంవత్సరాల ముందు వాళ్ళు మూసేస్తున్నారు.
అవును.
ఖాళీ ప్లేస్ నడుస్తున్నారు.
క్లోజ్ చేసేసినారు. నేను చెప్తానండి, దారి క్లోజ్ చేసేసినారు. కాంపౌండ్ వాళ్ళు జాగా ఏడదారు కట్టుకునేసారు. మళ్ళీ ఇటు జాగా కావాలంటే వీళ్ళకి అమ్మేసినాం మేము. ఈ దారి జాగా అంతా మేము ఈ జాగా అంతా మేము అమ్మిందే.
ఒకరు మాట్లాడినా
అందరికి రిజిస్ట్రేషన్ చేసేసాము. వీళ్ళకి రిజిస్ట్రేషన్, వాళ్ళకి రిజిస్ట్రేషన్, వాళ్ళకి నాలుగేళ్ళకి రిజిస్ట్రేషన్. వీళ్ళకి అమ్మింది కూడా వేరే వాళ్ళు అమ్మినారు. మాది ఇక్కడ దాకా క్లోజ్. ఇది కాంపౌండ్ వాళ్ళు క్లోజ్ చేసేసినారు. ఆ పక్క దారి
మేము ఇటు వదిలేస్తాము. వాళ్ళ ఇంట్లో నుంచి మధ్యలో నుంచి దారి వదిలేము. దేవాలయం కాడికి మిమ్మల్ని వదిలేస్తాం. అట్లే అట్లే ఆయనదే న్యాయం చెప్తాను.
వీళ్ళకే ఇచ్చేసినాం అందరికి. ఈ లాస్ట్ వరకు మాదే. వాళ్ళకి ఫ్రీగా కూడా ఇచ్చేసారు మా నాయన వాళ్ళు.
చింత చెట్లు ఉన్నాయి, మూడు చింత చెట్లు అంతా మైదానంగా ఉండేది అప్పుడు.
వీళ్ళు ఇక్కడ దారి దారి
మా ఒక్క నిమిషం ఉండు తల్లి. అన్న చెప్తున్నాడు.
ఖాళీగా ఉన్నప్పుడు ఎవరైనా అవ్వచ్చు, మేము కూడా కాదని.
అవును అవును.
ఇప్పుడు వీళ్ళకి అమ్మేసినాక వాళ్ళు కార్లు పెట్టుకున్నారు అనుకోడా, వాళ్ళు అబ్జెక్షన్ చెప్తారు కదా. కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చెప్తారు కదా.
కారు పెట్టుకునే దానికి ఎవరు అబ్జెక్షన్ చేయరు. ఎందుకంటే పంచాయతీ రోడ్లో కారు
కారు పెట్టుకోవచ్చు, స్కూటర్ పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు.
రోడ్డు కాదండి ఇది. రోడ్డు అయితే ఎట్ట సందు కదా అది.
రోడ్డు వేసింది ఎవరు?
వేసింది పంచాయతీ రోడ్డు కదా.
రోడ్డు పొడుగు పంచాయతీ రోడ్డు కాదు ఇది.
మరి తీసుకో. పంచాయతీ రోడ్డు కాదు, వాళ్ళు వేసుకున్న రోడ్డు.
సార్, ఒక నిమిషం ఆగండి. పంచాయతీ వాళ్ళు మమ్మల్ని అడిగి రోడ్డు వేయలేదు. వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం
మమ్మల్ని అడిగి వేస్తున్నారు రోడ్డు.
వాళ్ళే వేసుకున్నారు. అది వాస్తవం.
అది మాకు సంబంధం ఎట్లా అవుతుంది?
దాంట్లో మేము రోడ్డు వద్దని చెప్పినాం మేము.
పంచాయతీ వాళ్ళు వేసేసినారు. అది మమ్మల్ని అడిగి వేసుండాలి వాళ్ళు.
వేసేటప్పుడు గమ్మున ఉండొచ్చు కదా, మేము
సరేలే ఉన్నా.
అది వాళ్ళది తప్పు. వాళ్ళది తప్పు. ఫస్ట్ మమ్మల్ని అడిగి వేసి ఉండాలి. ఆ పాప కొనుక్కున్న పాప అప్పుడు లేదేడా, పోయేటి పోయింది.
ఆ పాప పోయిటి పోయింది.
అప్పుడు వేసేసినారు.
వాళ్ళు కూడా వద్దన్నారు, అబ్జెక్షన్ చెప్పారు. అప్పుడు వేసేప్పుడు
ఇంక వచ్చిన తర్వాత ఆ పాప ఇంక వేసేస్తున్నారులే రోడ్డు అని గమ్మున వీళ్ళు అట్ట పెట్టుకొని నడుచుకుంటున్నారు. ఆడ గేట్ ఉన్నది, అటు పెట్టుకొని నడుచుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు మేము ఇట్ట వస్తామని ఈడ గేట్ పెట్టినారు.
ఫస్ట్ ఉండేది కదా మేడం.
కొంచెం ఉండు.
ఈడ దాకా కొనుక్కున్న పాప వీళ్ళు ఇటు గేటు పెట్టి ఇటు వాకులు పెట్టి ఇటు నడుస్తామంటే వాళ్ళు నువ్వైతే నీ స్థలం అయితే
మాకు చెడ్డంటున్నా వల్ల
ఇప్పుడు అన్న మీరు చెప్పిన కరెక్టే.
వాళ్ళు కూడా ఒప్పుకుంటారు కదా ఈడ.
ఇంటి ముందర ఒకవేళ గేట్ పెడితే ఇంటి ముందర ఆయన ఇది సపరేట్ అంటే నువ్వు అమ్మింది సపరేట్. అది అమ్మాలన్నా మనం రోడ్డు చూపించినాకనే అమ్మాలి. చూడా వాళ్ళకి మీకు పెద్దవాళ్ళు మీకు తెలియకుండా పోలా. మీరు ఆడ చాలా ఇండ్లు కట్టారు, నో, చాలా ఇండ్లు కట్టారు, మీరు నాకు బాగా తెలుసు. మనం చేయాలంటే అక్కడి నుంచి ఇక్కడ చేస్తాం, ఇక్కడికి వచ్చి చేయము. ఎందుకు ఇక్కడ వాస్తవాలు తెలుసుకునే దానికి వచ్చాం. ఇప్పుడు మీరు వచ్చినా అక్కడ ఏమంటారు? మేమేం మాట్లాడతాం మాట్లాడినా అక్క మాట్లాడినా మాట్లాడినా మనం ఏడేం కాదు.
నేను ఒకటి చెప్తాను, బాగా
అంటే వాళ్ళు అడిగినప్పుడు అన్నా ఉన్నా వాళ్ళు ఏమంటున్నారు, ఏడు ఉండేది మేము బలిజోళ్ళము, మీరు తక్కువ వాళ్ళు, మీరు నడవద్దు అని ఏం చెప్పినారు తెలుగు?
మీరు పక్క వాళ్ళు, మీరు ఈ పక్క నడవకూడదని అంటా ఉంటారు వాళ్ళు. ఈ పక్క అంటానే ఉంటారు.
చెప్పు, పలానా
ఆ మాటే అంటా ఉన్నారు. అదేమంటే ఈ పక్క ఎవరు ఎంతమంది మీ ఇంటికి వస్తా ఉన్నారు, మీ ఇంటికి ఎంతమంది వస్తున్నారు నేను చూస్తా ఉన్నాను అనింది ఆ పిల్ల. ఆ పాప అనింది.
అంటుంది కానీ ఎరుకులోళ్ళము మేము తక్కువ
ఆ పక్కన వాళ్ళు
వాళ్ళమ్మ ఆడే ఉంది సాక్ష్యం, అడుగు వాళ్ళమ్మని. వాళ్ళమ్మ అనిందా లేదా ఆ పాప? అడగమని చెప్పమ్మా.
గోడ కట్టేస్తున్నారు.
ఆ మాట అనింది. ఆ మాట అనింది. అనింది. నువ్వంటే నువ్వు మాట్లాడు, నేను మాట్లాడా. నీ కూతురు నువ్వు వెనకేసుకొని మాట్లాడుతున్నావు. నువ్వు నీ కూతురు వెనకేసుకొని మాట్లాడద్దు.